అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
పాఠశాలలో చదువుతున్న విద్యార్థులు తమ గోడును వెళ్లబోసుకుంటున్నారు. తమ అవస్థలు పడుతున్న అధికారులు పట్టించుకోవడం లేదని చెబుతున్నారు. గోడలు పగిలిన గదులు, పాములు, తేళ్లు వస్తుండటంతో భయంతో ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని బతుకుతున్నామని చెబుతున్నారు. గతంలో జగిత్యాల జిల్లాలో ముగ్గురు విద్యార్థులు పాము కాటుతో మృతి చెందడం రాష్ట్ర వ్యాప్తంగా కలకలం రేపింది. అయినా చలనం లేని అధికారులు ఏదైనా జరిగితేనే చర్యలకు ముందుకొస్తున్నారనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి.
ఇబ్బంది ఉంది, వాటర్ ఉంటలేవు. బండలు అటు బండలు వేసుకున్నాం.
రైట్, ఇక దీనికి సంబంధించి పూర్తి సమాచారం కరెస్పాండెంట్ రవి అందిస్తారు. రవి, ఓవైపు గురుకుల పాఠశాలల్లోని పరిస్థితులపై సీఎం రేవంత్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అసలు ఎలా ఉండాలి ఏంటనే దానిపైన సలహాలు సూచనలు ఇస్తున్నారు. మరోవైపు ఉమ్మడి karimnagar జిల్లాలో ఏంటి పాఠశాల దుస్థితిపైన విద్యార్థులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు, వాళ్ళ గోడును వెళ్ళబోసుకుంటున్నారు అంటున్నారు. ఎస్, మనం విజువల్స్లో కూడా చూస్తున్నాము అసలు విద్యార్థులు ఏ విధంగా చదువుకుంటున్నారో, అక్కడ పరిస్థితి ఎలా ఉందనేది కళ్ళకట్టినట్టుగా చూపిస్తున్నారు. ఏంటి అక్కడ పాములు కూడా అంతకుముందు గతంలో జగిత్యాల జిల్లాలో పాములు కూడా కలకలం రేపాయి. సో ఏంటి అసలు ఉమ్మడి karimnagar జిల్లాలో ఆ స్కూల్లో పరిస్థితి ఏంటి, ఎలా ఉంది?
Thank you Sridevi. అంటే మన ఈ karimnagar ఉమ్మడి karimnagar జిల్లాలో గురుకుల పాఠశాల పరిస్థితి చూస్తే చాలా అధ్వానంగా తయారవుతున్నాయి. క్లియర్ గా మనకు విజువల్ కూడా ఏర్పడుతున్నాయి. పిల్లలకు కోసం సరైన ఏర్పాట్లు మాత్రం చేయలే అధికారులు చేయలేకపోతున్నారు. గతంలో చూస్తుంటే ఇప్పుడు ముగ్గురు విద్యార్థులు కూడా మరణించడం జరిగింది పాము కాటుతోని. ఈ విషయం కొంచెం సీరియస్ అయినప్పటికీ ఆ జరిగిన సంఘటనలు బట్టి అధికారులు మాత్రము అప్పటి మట్టుకు అధికారులు హడావుడి చేయడం తప్ప ఆ పిల్లలకు మాత్రం ఇలాంటి వసతులు మాత్రం కల్పించడం లేదని క్లియర్ గా తెలుస్తుంది. ఇప్పుడు మనం చూస్తున్నాం, పాము కుబుసము వదిలి వదిలి వెళ్ళిన ప్లేస్ మనకు క్లియర్ తెలిసిపోతున్నది. ఆ గోడలు పగిలిన గోడలు విండోలకు ఏదైతే మన పాఠశాలకు సంబంధించిన వాళ్ళ విండోలకు ఎలాంటి సెక్యూరిటీ లేదు. పిల్లలు పడుకోవడానికి కూడా వాళ్ళకి డోర్లు సౌకర్యం కూడా సరిగా లేని పరిస్థితి. చాలా భయం భయంగా బతుకుతున్న పిల్లలు పాపం పడుకునే టైం నిద్రలు కూడా లేకుండా గడుపుతున్న పరిస్థితి. ఈ విషయాన్ని అధికారులకు ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పటికీ కూడా అధికారులు మాత్రం నిమ్మకు నీరెత్తినట్టు క్లియర్ గా తెలుస్తున్న ఏర్పడుతున్నది. ఈ విషయాన్ని ఏదైతే ప్రధానోపాధ్యాయులు మన డిఈఓకు మరియు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డికి వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళినప్పటికీ కూడా వాళ్ళు చర్యలు తీసుకుంటాం, మేము ఇవన్నీ ఏర్పాటు చేస్తామనే తప్ప అక్కడ ఉన్న ఎమ్మెల్యే కూడా దాన్ని పట్టించుకోకపోవడంతో ఇది ఇప్పుడు పట్టణంలో మరి నది ఒడ్డున పట్టణంలో ఉన్న గురుకుల పాఠశాల పరిస్థితి ఇలా ఉంటే అసలు ఉమ్మడి karimnagar జిల్లాలో చూస్తే గురుకుల పాఠశాలలు చదవడానికి పిల్లలు భయం భయాందోళనతో గురవుతున్నట్టు క్లియర్ గా తెలుస్తుంది శ్రీదేవి.
రైట్.